నా పేరు యాకూబ్ రెడ్డి, బేడిదపల్లి విలేజ్, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్. నేను డ్రోన్ స్ప్రేయర్ ఉంది నాకు. డ్రోన్ స్ప్రే ఉంటే ఏమైందంటే, నేను పోసారంలో బాలకృష్ణారెడ్డి గారు అనే వ్యక్తికి స్ప్రే చేయడానికి వెళ్ళా. అది వన్ మంత్ పొలమే, కానీ నా పొలం కాడికి ఇంకా ఫిఫ్టీ డేస్ పొలం అనుకున్నా. సార్ ఎప్పుడు నాటు పెట్టానని ఆ రెడ్డి గారిని అడిగితే ఆ రెడ్డి గారు ఏమన్నారంటే, లేదమ్మా ఇది థర్టీ డేస్ పొలమే అన్నారు. ఏంది ఇలా ఎందుకు ఉందని అంటే, నేను మునారా కంపెనీ వాళ్ళు ఎంటెక్ వాడాను అన్నారు. అనగానే అసలు ఏడ దొరుకుద్దా నేను ఎంక్వైరీ చేసేసి తెప్పించా. తెప్పించి నేను పది ఎకరాల పొలానికి వాడా. వాడిన తర్వాత ఇప్పుడు ఆ రెడ్డి గారి పొలం కంటే నా పొలం బాగుంది. వన్ నాది కరెక్ట్ థర్టీ టూ డేస్ ఇవాటికి మీరు చూసినా ఉండాలి పొలాన్ని ఫీల్గా చూపించండి. రైతులకు అందుబాటులో ఉంది, రైతులు ఖచ్చితంగా వాడుకోండి. మీకు ఎరువులు చాలా తక్కువ పడతాయి. ఎరువులు మీరు అనుకున్నంత పట్టవు. మీరు ఏంటంటే అరకట్టలో కలుపుకొని చల్లుకుని ఎకరానికి అరకట్ట ఇరవై ఇరవైతో పాటు ఇది చల్లుకున్నా సెట్ అయిపోయింది. ఇంకోటి ఎక్కువ పిలకలతో పాటు గ్రీనిష్ ఎక్కువగా ఉంది పొలం. గ్రీనిష్ ఎక్కువగా ఉందంటే మనకు ఆటోమేటిక్గా దిగుబడి కూడా ఆటోమేటిక్ పెరుగుద్ది. నువ్వు యూరియా పవర్ ఇచ్చుకోపోయిందని చెప్పేసి మళ్ళీ చల్లుతూ ఉంటాం, మళ్ళీ చల్లాలి, దోమకాటు రావడం జరుగుతూ ఉంటుంది. అట్లా మందు కట్ట చల్లడం వల్ల లేనిపోని రోగాలను వస్తూ ఉంటాయి. ఈ అగ్గి తెగులు రావడం, మెడ విరుపు రావడం, ఈ దోమకాటు తగలడం, ఇవన్నీ రిస్క్ చేయకుండా ఇట్లాంటి వాటిని వాడు వాడుకోండి. సరే కొన్ని అడ్వాన్స్ ఇంకా రైతుల్లోకి ఇంక వెళ్ళలేదు, ఇది వస్తుంది, తీసుకోండి, తెలుసుకోండి వాటి గురించి అప్డేట్ కాండి రైతులు కూడా. చూడండి ఎలా ఉంది దుంపు కూడా మీరే చూడండి లైవ్లో. నా యాభై ఒక్క పిలుకుంది ఈ గంటకి. నేను ఇప్పుడు లెక్క పెట్టాను, మీ ముందు లెక్క పెట్టాను, లెక్క పెట్టాను, యాభై ఒక్క పిలుకు వచ్చేసింది. అది రైతులు వాడుకోండి, తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడులు పొందుకోండి, రైతులకు లాభసాటిగా ఉంటుంది.